బట్ వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్ళారు. చాలామందికి హెల్ప్ చేశాను, చాలామందికి సినిమాలు ఇప్పించాను, చాలామందికి స్టేజ్ షోస్ ఇప్పించాను, చాలామందిని నా కార్లో కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళి ప్రోగ్రాంలలో ఎలా చేయాలి ప్రోగ్రామ్స్, జోక్స్ నేర్పించేసి, ఇప్పుడు జబర్దస్త్ అవి ఇవి ఇట్లాంటి ప్రోగ్రాంలు వచ్చినాయి, శ్రీదేవి డ్రామా కంపెనీ ఇట్లా ఇప్పుడు వచ్చినాయి.
హ్మ్.
అది నేను అంతకుముందే ఎప్పుడో చేసేసాను.
హ్మ్.
సో ఇద్దరు ముగ్గురు మనుషులను పట్టుకొని పోయేటోని, కమెడియన్స్ని పట్టుకొని పోయేటోని, ఆర్టిస్టులను పట్టుకొని పోయేటోని, స్టేజ్ల మీద జుగల్బందీలాగా ప్రోగ్రాంలు చేసేటోని, జోక్స్ చేసేటోని.
హుహుహు. హ్మ్.
అట్లా చాలా చేశా.
హ్మ్.
చాలామంది తీసుకెళ్ళా, చాలా హెల్ప్ చేశా.
హ్మ్.
చాలామంది నీ వల్ల మేము ఇల్లు కట్టుకున్నామని, నీ వల్ల నేను ఇంటి లోన్ తీర్చుకున్నానని, నీ వల్ల నేను కారు కొనుక్కున్నానని, నీ వల్ల నేను ఫ్లాట్ కొనుక్కున్నానని, ఇలా ఎంతోమంది సింగర్సు, ఆర్టిస్టులు
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పడం జరిగింది, యాంకర్లు చెప్పడం జరిగింది.
హ్మ్.
ఓన్లీ సంతోషం దేవుడి దయ వల్ల అప్పుడున్న ఊపులో.
హ్మ్.
పైగా అప్పుడు నేను ఇవ్వడం కూడా ఎలా ఇచ్చేవాడిని అంటే, ఒక ఆర్టిస్ట్కి ఇరవై ఐదు వేలు ఇస్తారు ప్రోగ్రామ్కి, స్టేజ్ షోకి తీసుకెళ్తే అంటే నేను ముప్పై వేలు ఇచ్చేవాడిని.
హ్మ్. హ్మ్. ఆ!
ఒక సింగర్కి పదిహేను వేలు ఇస్తారంటే పదహారు వేలు పద్దెనిమిది వేలు ఇచ్చేవాడిని.
హ్మ్.
సో ఎందుకు బాగా డబ్బులు ఉన్నాయని కాదు, ఏంటంటే మనం మనం మళ్ళీ పిలిచినప్పుడు వాళ్ళు మనకు ఇంపార్టెన్స్ ఇచ్చి చాలా బాగా వాళ్ళు కూడా హ్యాపీగా చేశారు ప్రోగ్రామ్, బాగా సక్సెస్ చేశారు, నా పేరు నిలబడింది, రెండు వేలు ఎక్కువ ఇస్తే తప్పే ఉంది అనే టైపులో వెళ్ళిపోయేవాడిని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను మళ్ళీ బ్యాచిలర్ని, నాకేమి డబ్బుతో పని లేదు.
హ్మ్.
కానీ ఇట్లా ఉంటుంది సమాజం, డబ్బులు చాలా అవసరము, ల్యాండ్స్ కొనుక్కోవాలి, తర్వాత పెళ్ళి అయ్యేటప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ నాన్న మీకేముంది అని అడుగుతాడు, ఇవన్నీ మనకు తెలియదు కదా.
హ్మ్. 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 దాచుకోవాలి. హ్మ్. హ్మ్.
సో అసలు ఏమీ లేని స్థాయి నుంచి టక్కున అట్లా వచ్చేసరికి, టక్కున అంటే టక్కునేం రాలేదులేండి, కానీ కష్టపడుతూనే వచ్చాను.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఆస్తులు పాస్తులు అనేటివి ఉండాలి, ల్యాండ్లు కొని పెట్టుకుంటే మళ్ళీ తర్వాత అది మనకు అన్నం పెడుతుంది, తర్వాత మన పిల్లలకి అక్కడికి వస్తుంది అనేది ఆలోచన లేదు.
హ్మ్. హ్మ్.
ఇలాగే ఉంటుంది ఎప్పుడు జీవితం అని అన్న ఆలోచనలో ఉన్నాను.
ఆ! ఆ!
Shiva Reddy, okay, number one mimicry artist, చలో సినిమాలు, చలో అంటే నేను నాకు ఊపిరి నా కాళ్ళు చేతులు ఆడినంత కాలం నేను సినిమాలో యాక్ట్ చేసుకుంటూ ఉంటాను, ఇలాగే ఇలాగే ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉంటాను అని అనుకున్నా.
హ్మ్. హ్మ్.
ఆ ఆలోచనలో ఉండేది మైండ్ సెట్ అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదురా అయ్యా, ఒక టైం వరకే నీకు ఒక పొజిషన్ వస్తుంది, అప్పుడే జాగ్రత్త పడాలి, అప్పుడే ఇల్లు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కగా పెట్టుకోవాలి అనేది అంత ఆలోచన లేకుండే.
హ్మ్. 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 ఎందుకు హ్మ్. హ్మ్.
సో అట్లా కొంచెం నేను పెద్దగా డబ్బుకు ప్రాముఖ్యత ఇయ్యలే.
హ్మ్.
సో కష్టపడ్డాను, మరి అలాంటప్పుడు నువ్వు డబ్బుకు ప్రాణి ప్రాముఖ్యత ఇవ్వకపోవడం ఏంది, అంత కష్టాల నుంచి వచ్చావు కదా, రూపాయికి రెండు రూపాయలకు కూడా ఏడ్చావు కదా, అన్నానికి ఏడ్చావు కదా అని అనుకోవచ్చు. కానీ కష్టపడ్డాను, డబ్బు వాల్యూ తెలుసు, కానీ నాకు ఎట్లా అంటే అవతల వాళ్ళ బాధలు నాకంటే నా కష్టానికంటే ఎక్కువ మొగ్గు చూపించేవాడిని అనమాట.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అందుకని నా దగ్గర ఏమున్నా ఇచ్చేసేవాడిని.
హ్మ్.
దీని విలువ తెలియక కాదు, అంతే.
హ్మ్.
సో అట్లా చేసేసాను. బట్
అన్న, ఇప్పుడు నువ్వు నార్మల్గా వేరే డైరెక్టర్ల దగ్గరికి కానీ సినిమా అవకాశాల కోసం వెళ్తావా, అడుగుతావా?
ఎందుకు వెళ్ళి చాలాసార్లు వెళ్ళాను, వెళ్తూ ఉంటాను, ఫోన్లలో టచ్లో ఉంటాను. కొంతమంది next year next year next year next cinema next cinema అంటూ ఉంటారు. కొంతమంది రెస్పాండ్ అవ్వరు. మళ్ళీ వాళ్ళ సినిమా ఫెయిల్ అయిన తర్వాత వెంటనే రెస్పాండ్ అవుతుంటారు. వాళ్ళు సినిమా షూటింగ్ చేస్తున్నంత రోజులు రెస్పాండ్ అవ్వరు. మళ్ళీ వాళ్ళ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అయిపోయిన తర్వాత ఎక్కడనో మళ్ళీ ఏదైనా ఫంక్షన్లో కలిసినప్పుడు అరే కలవాల్సింది ముందుగా, మన దానిలో మంచి క్యారెక్టర్ ఉండే అని అంటూ ఉంటారు. ఇట్లా రకరకాలు నడుస్తుంటాయి భయ్యా.
కానీ అడుగుతారు, మీరైతే మీ ద్వారా
నేను ఎప్పుడు అడుగుతూనే ఉన్నాను, అడుగుతూనే ఉంటాను.
టీవీ షోస్
అంటే అంతకుముందు పోయి అడిగినంతగా ఇప్పుడు అడగట్లేదు. ఎందుకంటే ఎక్కడికి పోయినా కూడా, ఏ ఆఫీస్ పోయినా కూడా మీరు ఎందుకు వచ్చారు భయ్యా, మీరు మీరు రావడం ఏంటి, మీరు మీరు ఫోన్ చేస్తే అయిపోయేది కదా సార్కి అని చెప్పేసి కింద ఉన్న వాళ్ళు డైరెక్ట్ పోయి డైరెక్టర్ గారినో ప్రొడ్యూసర్ గారినో అడిగితే, నువ్వేంటన్నా నువ్వెందుకు వచ్చావన్నా, అరే ఒక ఫోన్ కాల్ చేస్తే అయిపోయేది కదా, నువ్వు టచ్లో ఉండి చెప్పేస్తాను నేను, నీకెందుకు నేను చెప్తాను అని చెప్పేసి అంటారు. పోతే ఒక బాధ, పోకపోతే ఒక బాధ. ఇంకా ఇది ఎంత సతమతంగా ఉంది భయ్య, ఏం చేయాలో అర్థం కాక సరే చూద్దాం, మనం పడే కష్టం మనం పడుకుంటూ పోదాం. ఎన్నటికైనా మళ్ళీ మంచితనం అనేది గెలుస్తుంది, ఎన్నటికైనా కష్టపడేటోడికే మళ్ళీ పని దొరుకుతుంది, ఎన్నటికైనా డూప్ ఎవరు రియాలిటీ ఎవరు అని తెలుస్తుంది, ఎన్నటికైనా మంచోడెవడు చెడ్డోడెవడు అని తెలుస్తుంది. ఏ రోజుకైనా అది బయటపడుతుంది. ఎన్ని రోజులు దాగచ్చినా దాగదు అది. మంచితనము బయటపడాల్సిందే, చెడ్డతనం బయటపడాల్సిందే.
అన్న మీ లైఫ్ని సెట్ చేసి
కాకపోతే నాకు శక్తి సామర్థ్యం ఉన్నప్పుడే తొందరగా నా మంచితనం బయటపడి నా టాలెంట్ కానీ నా గుణగణాలు కానీ తెలుసుకొని డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ అవకాశం ఇస్తే బాగుంటుంది. ఇది మొత్తం ఇక ముసలోడిని అయిపోయి మంచం మీద పడ్డ తర్వాత వస్తే అప్పుడు ప్రయోజనం ఉండదు కదా. అప్పుడు ఒక ఆర్టిస్ట్ని కోల్పోయినట్టే ఇండస్ట్రీ. ఇప్పటికే చాలామంది మంచి ఆర్టిస్టులను కోల్పోయింది.
బ్యాక్ బిచ్చింగ్ జరుగుతుందా అన్న మీ దాంట్లో? వెనకతల నుంచి మాటలు, వెనకతల నుంచి తొక్కడాలు అలాంటివి ఉన్నాయా?
ప్రతి దాంట్లో ఉంటుంది. నీ దాంట్లో లేవా? Shiva Reddy గారు వస్తున్నారు ఇంటర్వ్యూ చేయాలంటే అమ్మ నేను చేస్తా, ఆయన ఎందుకు ఆయన ఎందుకు నేను చేస్తా అని చెప్పేసి ఇట్లా చాలామంది ఉంటారు. అట్లాగే ఇంకొకరికి పద ప్రమోషన్ ఇస్తున్నామంటే ఆయనకి ఎందుకు, ఈయన ఉన్నాడుగా, ఈయన బాగానే ఉన్నాడు కదా, ఈయనకి ఇవ్వచ్చు కదా ప్రమోషన్ అని ఉన్న వాళ్ళు ఉంటారు. ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ ఒకరికి ఇస్తున్నామని అంటే ఎందుకులే నా పక్కన వీడు బాగుంటాడు వాడిని పెట్టు, వీడిని ఎందుకు వీడొద్దు వాడిని పెట్టు అని చెప్పేసి వాళ్ళకి లింక్ ఉన్న వాళ్ళకి పెట్టించుకుంటూ ఉంటారు. నేను జరుగుతూ ఉంటాయి.
ఉంది తెలుగు ఇండస్ట్రీలో.
ఉంది చాలా ఉంది ఎందుకు తెలుగు ఇండస్ట్రీ అని ఏ ఇండస్ట్రీ అయినా ఉంది, ఇంకా తెలుగు ఇండస్ట్రీలోనే ఎక్కువ ఉందని అనుకోవచ్చు.
అవునా? నీకు నీకు అనుభవం ఏమైనా ఉందా? ఒకటి ఏమైనా
చాలా ఉన్నాయి, ఒక్కటేంది చాలా ఉండబట్టే కదా నేను ఇంకా ఇక్కడే ఉన్నాను, లేదంటే మంచి పొజిషన్లో ఉండేను. ఒక కమెడియన్ గాను, ఒక చిన్న కామెడీ హీరోగాను, కామెడీ ఆహ్, సైడ్ హీరోగానో, లేకపోతే కామెడీ ఆర్టిస్ట్‌గానో ఏదో నడిపించుకుంటూ ఓ సునీల్ లాగానో, ఓ ఆలీ అన్న లాగానో, ఇట్లా శ్రీనివాస్ రెడ్డి లాగానో అట్లా ఏదో నడుచుకుంటూ ఉండేది నాది.
హ్మ్. ఆ!
సత్యం రాజేష్ లాగా, లేకపోతే మన వెన్నెల కిషోర్ లాగా ఏదో ట్రాక్ నడుస్తూ ఉండేది కదా!
అవును. హ్మ్. ఆ! కాదన్న, నీది 'దూకుడు' సినిమా తర్వాత నేను యాక్చువల్ కమ్‌బ్యాక్ అనుకున్నా.
అందరూ అనుకున్నారు. అసలు 'దూకు' సినిమా తర్వాత నేను ఏం సినిమాలు పెద్దగా చేయలేదు.
హ్మ్. ఎక్కువ నీ ఫన్ కూడా నీది అంత అంత బావుండే. అర్రే! చాలా రోజుల తర్వాత కనిపించాడు.
అంతెందుకు శ్రీను వైట్ల గారే ఇవ్వలే. అంత పెద్ద హిట్ 'దూకుడు' మూవీ శ్రీను వైట్ల గారే మళ్ళీ పిలిచి ఇవ్వలే.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
తన తర్వాత రెండు సినిమాలు, మూడు సినిమాలు చేశారు.
హ్మ్.
బట్ ఇప్పటికీ నేను నా మెసేజ్‌లో ఉంటది చూడు.
హ్మ్. హ్మ్.
సార్ ఈ సినిమా అన్నా ఇవ్వండి సార్, ఈ సినిమాలో అన్నా అవకాశం ఇవ్వండి సార్, ఈ సినిమా అన్ని ఏ సినిమాకి ఆ సినిమాకు నేను మెసేజ్‌లు పెడుతూ ఉంటా, ఆఫీస్‌కి వెళ్తూ ఉంటా.
హ్మ్. కానీ
అండ్ రైటర్ గోపి మోహన్ గారు ఉన్నారు.
హ్మ్.
ఆయనకు కూడా చెప్తూ ఉంటాను, సార్కి చెప్పండి ప్లీజ్ ప్లీజ్, ఏదన్నా చిన్న క్యారెక్టర్ వన్ డే క్యారెక్టర్ ఉన్నా సరే శ్రీను వైట్ల గారు చెప్పండి.
హ్మ్.
గోపి మోహన్ అన్నకి ఇప్పటికి మెసేజ్లు పెడుతూ ఉంటా.
హ్మ్.
ఇప్పటికి నిన్న మొన్న కూడా పెట్టా, new year happy new year అని చెప్పి పెడితే ఈ ఇయర్ నీకు అద్భుతంగా జరగాలని కోరుకుంటున్నా బ్రదర్, చాలా సినిమాలు చేయాలా నువ్వు, ఇంకా మంచిగా బ్రహ్మాండంగా ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలి, అసలు నీలాంటి మంచి వ్యక్తి, నీలాంటి హెల్పింగ్ నేచర్, నీలాంటి టాలెంటెడ్ అని చెప్పి చెప్తా ఉంటే ప్రతి సంవత్సరం ఆ ఆశతోనే బతుకుతున్నాను సార్ అని పెట్టి అంతే.
యాహ్! ఆ! హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
ప్రతి సంవత్సరం ఆశతోనే బతుకుతున్నాను సార్, ప్రతి సంవత్సరం మీరు చెప్పిన ఆ మాటలతోనే కడుపు నింపుకొని బతుకుతున్నాను సార్ అని చెప్పేసి పెట్టా.
ఆ ఆశతోని హ్మ్. హ్మ్.
లేదు లేదు ఈ సంవత్సరం ఖచ్చితంగా నేను చెప్తాను, ఎక్కడ అవకాశం ఉన్నా చెప్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ వాళ్ళ ప్రయత్నాలు కూడా వాళ్ళు చేస్తూ ఉండొచ్చు, మన రాత బాగాలేనప్పుడు మనం ఏం చేస్తాం.
హ్మ్. అన్న యాక్చువల్లీ Shiva Reddy అన్న అంటే లైఫ్ సెట్ చేసింది మిమిక్రీ కాదని అనలేదు. కానీ అదే మిమిక్రీ వల్ల యాక్టింగ్ అంటే యాక్టింగ్ అవకాశాలు తగ్గడం జరిగింది అని అంటే యాక్సెప్ట్ చేస్తావా అన్న?
మేబీ అట్లా కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రభుదేవ్ గారు డ్యాన్స్ మాస్టర్ అట్లా అని చెప్పేసి హీరోగా రానివ్వలేదా ఆయన?
హ్మ్. హ్మ్. ఆ!
ఆర్పి పట్నాయక్ గారు ఉన్నారు, ఆయనను హీరోగా రానిచ్చారు.
హ్మ్.
మనం మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పేసి మ్యూజిక్ డైరెక్టర్ పక్క పెట్టలే కదా.
హ్మ్.
ఆ లెక్కను తీసుకుంటే బ్రహ్మానందం గారు కూడా మిమిక్రీ ఆర్టిస్టే. సో ఆయన బ్రహ్మాండంగా వచ్చారు.
హ్మ్.
జూనియర్ వేణుమాధవ్ కూడా, జూనియర్ వేణుమాధవ్ భయ్య కూడా మిమిక్రీ ఆర్టిస్ట్, ఆయన అద్భుతంగా చాలా సినిమాలు చేశారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మీరు అన్నట్టుగా వీళ్ళకంటే మిమిక్రీ ఆర్టిస్ట్గా నన్ను అంటే యాక్టింగ్ స్కేల్ని ఎక్కువ డామినేట్ చేసేసింది.
హ్మ్.
సినిమాల్లో నాకు వచ్చిన పేరు కంటే మిమిక్రీ ఆర్టిస్ట్గా వచ్చిన పేరు చాలా పెద్దది.
చాలా ఎక్కువ. ఆ!
సో అందుకని చాలామందికి ఏంటంటే మిమిక్రీ అన్నప్పుడు మాత్రమే నేను గుర్తొస్తున్నాను, యాక్టింగ్ అన్నప్పుడు వీళ్ళలో ఇన్ యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి అన్నది గుర్తు రావట్లేదు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ మిమిక్రీ ఆర్టిస్ట్ అనేది డామినేట్ చేస్తుంది యాక్టింగ్ని, యాక్టింగ్ స్కిల్స్ని డామినేట్ చేస్తున్నట్టు.
ఆ! ఆ! డన్.
సో నీకు ఒక అవకాశం ఉంది అంటే ఏం చేస్తున్నావు అంటే ఆ క్యారెక్టర్కి ఎవరు పలానా కామెడియన్ పిలుద్దాం అన్న ఆలోచన పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
నీకు ఒక మిమిక్రీ ప్రోగ్రామ్ అవసరం ఉంది అనేసరికి ఆ పలానా Shiva Reddy పిలుద్దాం అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అట్లా మిమిక్రీ అనేసరికి నేను గుర్తొస్తున్నాను కావచ్చు, యాక్టింగ్ అనేసరికి నేను గుర్తు రాకుండా వేరే ఆర్టిస్టులు గుర్తొస్తారు కావచ్చు అని అనిపిస్తుంది.
ఆ! హ్మ్. ఆ!
సో అట్లా జరిగి ఉండొచ్చు, అట్లా కూడా అయ్యి ఉంటుంది, మేబీ అయ్యి ఉండొచ్చు.
జరగ హ్మ్. ఒకప్పుడు హీరోలు, పెద్ద పెద్ద యాక్టర్లు వేసుకునే డ్రెస్సులు, అంటే వాళ్ళు చేసే మెయింటెనెన్సు దానికి డబుల్ Shiva Reddy అన్న మెయింటైన్ చేసేవాడు.
ఆ!
ఆ మెయింటెనెన్స్ చూసి పక్కా హీరోలు గాని, యాక్టర్లు గాని ఆశ్చర్యపోయేవాళ్ళు. అది ఎలా సాధ్యమైంది? అది ఏ- ఏమైపోయింది?
యాక్చువల్లీ ఓపెన్గా చెప్తున్నా, ఒక కమెడియన్, నాకు బాగా ఇష్టమైన కమెడియన్, నేను అంత సూపర్ డూపర్ డ్రెస్ వేసుకొని లొకేషన్లోకి వచ్చినప్పుడు వద్దురా బాగోదురా అంటే, అన్న మనం మంచిగా నీట్గా తయారయ్యి మంచిగా పద్ధతిగా మంచిగా వస్తే, మంచిగా నచ్చిన డ్రెస్ వేసుకొని వస్తే తప్పే ఉందన్న.
ఆ! హ్మ్.
లేదురా, ఓ రోజు కారు కొనుక్కున్నాను, కారు కొనుక్కొని కారు లొకేషన్కి తీసుకెళ్ళాను, అప్పుడు కూడా వద్దురా అని చెప్పేసారు అన్నాడు. సో అట్లా మేబీ ఇప్పుడు చాలామంది అంటారు Shiva Reddy కి ఏం మంచి పెద్ద ఇల్లు ఉంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి లేదు చెప్పండి, ఏ కమెడియన్కి లేదు ఇల్లు చెప్పండి?
హ్మ్. అవును. అందరికీ
అందరికీ రెండేసి ఫ్లాట్లు మూడేసి ఫ్లాట్లు ఉన్నాయి, అందరికీ ఇల్లులు ఉన్నాయి, అందరికీ సొంత ఇల్లులు ఉన్నాయి.
హ్మ్.
ఓకే, నా దగ్గర ఫ్లాట్ కొనుక్కున్న సుడిగాలి సుధీర్కి కూడా ఈరోజు రెండేసి మూడేసి ఇల్లులు ఉన్నాయి నాకు తెలిసి, తెలవకుండా ఇంకెన్ని ఉన్నాయో నాకు తెలియదు, మరి చెప్తున్నా.
హ్మ్.
సో దేవుడి దయ వల్ల తను పాపం ఫస్ట్ ఫ్లాట్ నా దగ్గరనే కొన్నాడు, చాలా తక్కువలకి ఇచ్చా సుడిగాలి సుధీర్, చాలా తక్కువకి ఇచ్చా
సుధీర్. సుధీర్. హ్మ్. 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 అడిగాడన్నా నిన్నొచ్చి?
ఈరోజు. అవును.
ఓకే.
సో అందులో నేను ఇంటీరియర్ చేయించింది ఎట్లా అంటే నా అవార్డ్స్ పెట్టుకోవడం కోసమని ఎస్ సింబల్తో వచ్చేటట్టుగా ఇంటీరియర్ డిజైన్ చేశాను అనమాట, క్రాకరీ హాల్లోకి రాగానే.
హ్మ్. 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 హ్మ్.
సో అది శివ అన్నట్టుగా ఎస్ అని పెట్టుకున్నాను, నా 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 పేరుతో వస్తుంది కదా అని.
హ్మ్.
అది సుడిగాలి సుధీర్ ఎస్ఎస్ సుధీర్ నీకు కూడా.
చ ఆహ్, హ్మ్. నాకోటుంటే ఇయ్యన్నా. నాకోటి ఇవ్వన్నా.
సో అప్పుడు ఆ ఫ్లాట్
హ్మ్.
తనకి అమ్మాను. ఇప్పుడు ఆయనకి ఒక పెద్ద ఇండిపెండెంట్ హౌస్ ఉంది.
హ్మ్.
సో అట్లా ఏ కమెడియన్స్కు లేదు, అందరికీ ఉన్నాయి. బట్ నా ఇల్లునే మెన్షన్ చేస్తారు.
హ్మ్.
ఆయనకేంది ఇల్లు ఉంది సూపర్, అది ఇది మస్తు ఖతర్నాక్ ఇల్లు ఉంది.
హ్మ్.
ఖతర్నాక్ ఇల్లు మామూలు ఇల్లు కాదు, అందరికీ ఇల్లు ఉంది.
హ్మ్.
ఎన్ని